ఈ వీడియోని మనకు సమర్పిస్తున్న వారు ఎల్లకొండ సత్యనారాయణ స్వామి గారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ గురుమూర్తి కటాక్షము వర్షింపజేయాలని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని ప్రారంభం చేసుకుందాం.
వాగ్దేవి వీక్షకులకు, భజన భక్తులకు నమస్కారం. రాగం మోహన రాగం. దీన్ని హిందుస్థానీ సంగీతంలో భూపాలి అని పేరుతో పిలుస్తారు. 1.5 శృతిలో శ్రీశైల గిరివాస మము కాపాడరావయ్య ఈ పాటను నేర్చుకుందాం. ఈనాటి హీ హాయి ఈ పాట శైలిలో ఉంటుంది కొద్దిగా. మోహన రాగం, 1.5 శృతి. మొదలు ఆరోహణ అవరోహణ చూసుకొని పాట యొక్క సరిగమలు, తర్వాత పాట పూర్తి పాట పాడి నేర్చుకుందాం. మా ఛానల్ మీకు ఉపయోగపడిన, మా వీడియోలు ఉపయోగపడిన మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ని కూడా పెడుతూ ఉండండి. ఆరోహణ అవరోహణ.
సరే గ ప ద స సా ధ ప గ రి సా. సరే గ ప ద స సా ధ ప గ రి సా. ద స స రి గ స రి గ గ గ గ ప ద ప గ రి సా రి. ద స స రి గ స రి గ. శ్రీశైలగిరివాస మము కాపాడరావయ్యా శ్రీశైలగిరివాస.
ఇది పల్లవి చరణం. పల్లవి చరణం వేరువేరుగానే ఉంటుంది. మొత్తం పాట వాయించాల్సిన అవసరం లేదు. చరణాలకు చరణం మాత్రం వాయిస్తే సరిపోతుంది. శ్రీశైలగిరివాస మళ్ళీ రిపీట్ కాదు.
గ ప ప ప the the ప ప గ ప ప ప the the ప గ ప ప ప the the ప ప గ ప ప ప the the ప. నీ పాద భజనలు మాక భయమొసగి, నీ పాద భజనలు మాక భయమొసగి. గపదాస స సరి దస గపదాస స సరి దస కైవల్యమొసగుమయా కైవల్యమొసగుమయా. సరిగా గగారి సారి రి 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 స సరిగా గగారి సారి రి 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 స. ఏనాటికైనా నీ కరుణ లేక, ఏనాటికైనా నీ కరుణ లేక. దాసాద పపద పగ పగరి స దాసాద పపద పగ పగరి స. నిర్వాణ మొనగూడ ఎవ్వారికైనా, నిర్వాణ మొనగూడ ఎవ్వారికైనా శ్రీశైల గిరివాస మము కాపాడ రావయ్యా శ్రీశైల గిరివాస. పతిత పవనమా కతి చపలమైన, పతిత పవనమా కతి చపలమైన హృదయ కపిల నీవు భక్తియు మీరా పూజింపగాను బంధించి శాశ్వతమున గూర్చుకోర, బంధించి శాశ్వతమున గూర్చుకోర శ్రీశైల గిరివాస మమ్ము కాపాడరావయ్యా శ్రీశైల గిరివాస. నీ పాద సేవకు మము నియమించి, నీ పాద సేవకు మము నియమించి సకల పదలు బాపి మా జన్మ సార్థక మొందించ గలవని, మా జన్మ సార్థక మొందించ గలవని శ్రీశైల గిరివాస శ్రీ మల్లికార్జున శ్రీశైల గిరివాస మము కాపాడరావయ్యా శ్రీశైల గిరివాస.